రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులు నిర్వహించే సభలు, సమావేశాలు, ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని పాణ్యం నియోజకవర్గ ఆర్ఓ జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్య పేర్కొన్నారు. సాధారణ ఎన్నికల దృష్ట్యా ఎన్నికల ప్రవర్తన నియమావళిపై రాజకీయ పార్టీ ప్రతినిధులతో పాణ్యం నియోజకవర్గం ఆర్ఓ జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. పాణ్యం నియోజకవర్గం రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులు నిర్వహించే సభలు, సమావేశాలు, ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని, అత్యవసర సమావేశం కార్యక్రమాలకు అయితే ఒకరోజు ముందుగానే మాన్యువల్గా దరఖాస్తు చేసుకుంటే అనుమతులు ఇస్తామని, ఓటర్ల జాబితాలో ఇప్పటి నుండి డిక్లరేషన్ ఉందని, ఫామ్ 6 ద్వారా అడిషన్గా ఉంటుందని, అది కూడా 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు వారి ఓటర్ నమోదు చేసుకుని ఓటును సద్వినియోగం చేసుకునేలా చూడాలని రాజకీయ పార్టీల ప్రతినిధులకు సూచించారు. అంతేకాకుండా 85 సంవత్సరాల వయసు నుండి బెడ్ రెస్ట్లో ఉన్నవారు ఫామ్ 12D ద్వారా నమోదు చేసుకోవచ్చని తెలిపారు. అసెంబ్లీలో పోటీ చేసే అభ్యర్థులు 40 లక్షల రూపాయలు దాటకుండా ఖర్చు చేయవలసి ఉంటుందని అన్నారు. ర్యాలీలు, ఊరేగింపులు, ఇంటింటి ప్రచారం తదితర ప్రచార కార్యక్రమాలకు ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ ప్రతినిధి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ పార్టీ ప్రతినిధి ఛత్రపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అండ్ మనకి పోలింగ్ స్టేషన్ వైజ్ వస్తే 352, 57 పోలింగ్ స్టేషన్స్ 149 లొకేషన్స్లలో ఉన్నాయి. అందులో కల్లూరులోనే 214 ఉన్నాయి. ఓర్వకల్ 58, పాణ్యం 43, గడివెంల 42 పోలింగ్ స్టేషన్స్. మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వైజ్ వస్తే 64 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మీకు తెలుసు, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అంటే మనకి డ్యూ టు వేరియస్ రీజన్స్ ప్రీవియస్గా 90% ఓటర్ టర్న్అవుట్ అండ్ ఉన్న 90% కంటే ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉండి, ఒకే క్యాండిడేట్కి 75% కంటే ఎక్కువ ఓటర్ టర్న్అవుట్ ఉన్న, లేకపోతే 10% కంటే ఎక్కువ ఏదైనా పోలింగ్ స్టేషన్లో ఓటర్ టర్న్అవుట్ ఉన్నా, and ASD average, constituency average కంటే ఎక్కువ ఉన్న, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉన్న, ఈ వేరియస్ రీజన్స్ వల్ల మనం క్రిటికల్ పోలింగ్